ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడికి, వారి కుటుంబ సభ్యులు, గుడిపల్లి మండలం బెగ్గిలిపల్లి పంచాయతీ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసిన బెగ్గిలిపల్లి పంచాయతీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు V.గంగాధరం కూటమి ప్రభుత్వం ఎలక్షన్లో ఇచ్చిన హామీలు అన్ని అమలు చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం బెగ్గిలిపల్లి పంచాయతీ అధ్యక్షులు V.గంగాధరం పంచాయతీ నందు చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి, 10 నెలల కూటమి పరిపాలన గురించి ప్రసంగించారు.
గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే మా పంచాయతీ ప్రజలు నన్ను 5 సార్లుగా ఎన్నుకున్న నా తోటి ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాది బెగ్గిలిపల్లి పంచాయతీ, గుడిపల్లి మండలము. నా పేరు గంగాధరము. 5 సార్లుగా నేనే ఎన్నికవుతున్నాను పార్టీ అధ్యక్షునిగా. అందరూ నాకు అందరూ సహకరించి, అందరూ నా తోటి నా పంచాయతీ అధ్యక్షులు అందరూ నాకు బాగా సపోర్ట్గా బాగున్నారు. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మా పంచాయతీలో ముందు 2014 నుంచి 19 వరకు ఇది సీసీ రోడ్లు కానీ, ఈ కమిటీ హాలు, ఈ కొండకు రోడ్లు ఇవి చాలా చేసినాము. ఇప్పుడు ప్రభుత్వం వచ్చినా కూడా సీసీ రోడ్లు కొన్ని వేసినాము. ఆ 2019 నుంచి 24 వరకు ఏమీ కాలేదు మాకు, అన్ని పెండింగ్లో ఉండిపోయినాయి. ఇప్పుడు అన్నీ స్టార్ట్ అయ్యి సీసీ రోడ్లు కూడా కొన్ని వేస్తూ ఉన్నాము. ఇంకా కొంచెం పెండింగ్ ఉన్నాయి, అన్నీ శాంక్షన్ అయినాయి. కమిటీ హాల్ కూడా ఇంకా ఊరికి ఒక కమిటీ హాల్ కావాలంటే రాయించినాము, అవి కూడా శాంక్షన్ అయినాయి. మల్లప్ప కొండకు రోడ్డు కావాలంటే చెప్పినాము, అది శాంక్షన్ అయింది. అది కొంచెం దావు ఇటు దాని వల్ల కొంచెం ఇబ్బందుల వల్ల అది కొంచెం లేట్ అవుతూ ఉంది. అన్ని పనులు బాగానే జరుగుతూ ఉన్నాయి ఇక్కడ మా పంచాయతీలో. నారా చంద్రబాబు నాయుడు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. చంద్రబాబు నాయుడు కూడా ఎలక్షన్ ముందు ఎన్నో హామీలు ఇచ్చినాడు, దాన్ని ఒకటి ఒకటిగా అన్నీ నెరవేర్చుకోపోతా ఉన్నాడు. ఇప్పుడు అమ్మఒడి అది కూడా మే నెలలో ఇస్తామని చెప్పినాడు. అన్నా క్యాంటీన్లు ఓపెన్ అయినాయి, అన్నా క్యాంటీన్లు బాగా జరుగుతూ ఉన్నాయి. అన్నీ ఒకటి ఒకటిగా నెరవేర్చుకుపోతా ఉన్నాడు. ఇంకా కొన్ని ఉన్నాయి, అన్నీ నెరవేరిపోతాయి. మాకు అన్ని నమ్మకాలు ఉన్నాయి. అందరూ ప్రజలు కూడా హ్యాపీగా ఉన్నారు. రాజధాని పూర్తవుతుంది. ఇక్కడ ఆంధ్రని ఒక కాలువ కూడా అన్ని పనులు జరుగుతూ ఉన్నాయి. పోలవరం పూర్తి అవుతూ ఉన్నాయి. అన్నీ బాగా జరుగుతూ ఉన్నాయి. జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ గారు, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.